హాయ్ friends, నేను మీ శ్రావణిని. ఈరోజు ముగ్గు వేయటం జరిగింది. లెవెన్ ఇంటూ సిక్స్ అనమాట మధ్య సంఖ్య. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముగ్గు ఎలా ఉందో లాస్ట్లో మీరే చెప్పాలి.
చిక్కడి చిక్కడి డి చిక్కడి చిక్కడి డి చిక్కడి డి డి చిక్కడి డి చిక్కడి డి చిక్కడి డి చిక్కడి డి కచ్చిడి చిక్కడి డి చిక్కడి డి చిక్కడి చిక్కడి డి చిక్కడి డి చిక్కడి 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 డి చిక్కడి డి చిక్కడి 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 చిక్కడి డి.
చూడండి ముగ్గు ఎలా ఉంది friends.
ముగ్గు చుట్టూ రౌండ్లు ఇలా చుట్టుకోవాలన్నమాట. లాస్ట్లో చూడండి, నేను చుడుతున్నాను అనమాట. ఎలా ఉంది friends ముగ్గు? చూడండి ఫ్రెండ్, లాస్ట్లో ఎలా ఉంది ముగ్గు కామెంట్ చేయండి, మర్చిపోకండి.